నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున మాస శివరాత్రి వస్తుంది. మరి ఈ మాస శివరాత్రి రోజు శివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి అనేసి అని అంటారు?
ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరి ఎనిమిదో తేదీన ఆ రోజు గురువారం అయింది. త్రయోదశి తిథి మనకి ఉదయం తొమ్మిది ముప్పై ఐదు వరకు ఉంది. దీన్ని మాస శివరాత్రి ఆ రోజు వచ్చింది. మాస శివరాత్రి అంటే సంవత్సరానికి ఒక మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెలగా ఒక్కొక్క మాస శివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి రోజున ఏ విధంగా అయితే మనం శివుడికి పూజలు చేసి ఇవన్నీ చేస్తామో అంత ఫలితము ఈ మాస శివరాత్రి రోజున కూడా వస్తుంది. అయితే ఆ మహాశివరాత్రి రోజున ఏం చేస్తాము, అభిషేకాలు మార్నింగ్ నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా ఎలా అనమాట. అసలు శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున రాత్రి పన్నెండు గంటలకు చేస్తాం. పన్నెండు గంటలకు చేస్తే శివుడు లింగోద్భవ కాలం, అప్పుడు ఆయన పుడతాడు. ఇది మన నమ్మకం. అదేవిధంగా మాస శివరాత్రి కూడా చిన్న శివరాత్రి అంటాం కాబట్టి సేమ్ రూల్స్ అప్లై. కాబట్టి ఎవరైతే మహాభక్తులు ఉన్నారో మరి రాత్రి పన్నెండు గంటలకి దేవాలయాల్లో కష్టం కాబట్టి గుళ్ళు కట్టేస్తారు కదా, ఇళ్లల్లో చేసుకునేటటువంటి వాళ్ళు చక్కగా ఉదయం చేసుకోవచ్చు శివుడికి అభిషేకం. ఏ టైములో అయినా చేసుకోవచ్చు, రాత్రి పన్నెండు దాకా అనమాట. రాత్రి పన్నెండు గంటలకి కనుక చేసుకోగలిగితే ఇంకా అద్భుతం. మహాశివరాత్రి చిన్న శివరాత్రి, మాస శివరాత్రి కాబట్టి ఆ రోజు ఉపవాసం చేస్తాం. శివరాత్రి రోజున కటిక ఉపవాసం, ఈ రోజున కూడా కటిక ఉపవాసం చేయాలి. ఇక్కడ ఒకటి ఉండొచ్చు, ఏమండి కటిక ఉపవాసం చేయడం మహాపాపం అండి, ఆత్మను క్షోభ పెట్టుకోకూడదు అండి అని చాలామంది అంటూ ఉంటారు. వాళ్ళంతా భోజన ప్రియులు అనమాట. అంటే నీకు ఆకలేస్తుంటే తినేసే, ఎవరొద్దన్నారు, దేవుడేమో వచ్చి చెప్పడం మనకి. కాబట్టి ఒక జ్యూసో ఫ్రూట్ జ్యూసో అలాంటివి తాగొచ్చు. అలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా కోడిగుడ్డు మీద ఎంటుకలు పీకడానికి ట్రై చేయకూడదు. కాబట్టి మనం ఎంతసేపు కూడా సహృదయంతో ముందుకు వెళుతూ ఉండాలి. శాస్త్రం ఇప్పుడు మనకు అది చెప్పింది. మారేడు ఆకు తెచ్చుకోవాలా, మల్లె పువ్వులు తెచ్చుకోవాలా, సంపంగి పువ్వులు తెచ్చుకోవాలా పరమేశ్వరుడికి. మరి చక్కగా ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ ఆ పరమేశ్వరుడికి చక్కగా నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత పాలు తీసుకోండి, పాలతో కూడా అభిషేకం చేయొచ్చు.
చాలామంది లీటర్ల లీటర్ల పాలు పోసి చేస్తూ ఉంటారు. మనం గమనిస్తూ ఉంటాం గుళ్ళల్లో, అరే ఏంట్రా ఇన్ని లీటర్లు వేస్ట్ అయిపోతున్నాయని నేను కూడా అనుకునేవాడిని. అంటే దానికి ఒక అర్థం ఉందన్నమాట. ఫ్యాట్ కంటెంట్ అనేది కొవ్వు పదార్థాలు ఆ రాయి లాగాల కాబట్టి అందుకోసం మనం పంచామృతాలు కూడా వేస్తామన్నమాట. చక్కెర, తేనె, ఆవు నెయ్యి ఆజ్యం అంటాం, ఆవు నెయ్యి, తర్వాత పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఈ ఐదు కలిపి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే అరటిపళ్ళు, కమలాపల పళ్ళు, చెరుకు రసం, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్, యాపిల్స్, ఇవన్నీ కూడా స్వామివారికి పిసికేసి స్వామివారికి గుజ్జును అక్కడ పెడతారు శివలింగం పైన. ఇంకా అన్నాన్ని వండుతారు, ఆ అన్నంతో కూడా అభిషేకం చేస్తారు స్వామివారికి. అది మన భక్తిని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి దానికి ఒక్కొక్కడికి ఈ చెరుకు రసంతో చేస్తే ఇష్టకార్యసిద్ధి, కమలాపల్పళ్ళ రసంతో చేస్తే అన్యోన్య దాంపత్యం, మల్లె పువ్వులతో చేస్తే పూజ మరి ఈ వశీకరణ శక్తి, ఈ విధంగా చెప్పబడి ఉన్నాయి. మనకి తమలపాకు, తమలపాకులతో చక్కగా అక్కడ తాంబూలం పెట్టుకొని చక్కగా అక్కడ పెట్టచ్చు. శివుడికి కుంకుమ పెట్టకూడదు అని ఈ మధ్యన కొత్తగా కొంతమంది యూట్యూబుల్లో చెప్తున్నారు. శివుడి శరీరంలో సగము అర్ధనారీశ్వర తత్వం, సాక్షాత్ పార్వతి సగం ఉంటుంది. కాబట్టి విభూతి కుంకుమ రెండూ పెట్టచ్చు. వాళ్ళు ఏదో చెప్తారు, ఏవో కొటేషన్స్ ఇన్కార్పొరేట్ చేసినవి. శక్తి అనేది అమ్మవారు అందులో ఉంది కాబట్టి కుంకుమ కూడా పెట్టచ్చు. గంధం బొట్లు, ఆ తర్వాత ఓం మరి ఈ మంత్రాలు మాకు రావండి అని పాపం డిస్కరేజ్ అయ్యేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసమే ఈ అభిషేకం. పరమేశ్వరుడు చదువుకున్న వాళ్ళకి, మహాపండితుల కంటే కూడా ముందుగా చదువులేని వాళ్ళకి, అమాయకులకి, వికలాంగులకి, ఆడవాళ్ళకి, అబలలకి ముందు దర్శనమిస్తాడు స్వామి. దర్శనం అంటే ఇలా కనబడతాడని కాదు, అనుగ్రహిస్తాడు. అంటే అటువంటి వాళ్ళందరూ కూడా ఓం నమ శివాయ అనే మంత్రంతో అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక వాదన ఉంది, ఏమండి శివుడికి లేడీస్ అభిషేకం చేయకూడదండి, ఆంజనేయ స్వామి గుళ్ళోకి లేడీస్ వెళ్ళకూడదండి, గణపతి గుళ్ళోకి బ్రహ్మచారి కదండి లేడీస్ వెళ్ళకూడదండి, శివుడి గుళ్ళోకి లేడీస్ వెళ్ళకూడదండి అంటారు. శ్రీశైలం, కాశీ, ఉజ్జయిని ఇటువంటి మహాక్షేత్రాలలో ఆయన అందరూ లేడీసు జెంట్స్ అందరూ వెళ్తున్నారు. కాశీలో స్వామివారిని ఇలా ముట్టుకుంటారు. అలాగే పరమేశ్వరుడు శ్రీశైలంలో కూడా ముట్టుకుంటారు. ఇప్పుడు ముట్టుకొని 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 ఆ స్వామి కిందకి కిందకి తొక్కేస్తారు. మానవ హస్తం ఎప్పుడు కూడా భస్మాసుర హస్తం, దేవుణ్ణి కూడా భూమిలోకి తొక్కేసే అంత గొప్ప మహానుభావులు మానవుడు. కాబట్టి నాయన మీ అభిషేకాలకి భయపడి శివుడు కెమికల్స్తో కూడినటువంటి వేసేస్తున్నాం పాలు, స్వచ్ఛమైన ఆవు పాలతో తీసి అక్కడ వేస్తే ఏమవ్వకపోను. పాల ప్యాకెట్లలో పాలు, పాల ప్యాకెట్లలో ఈ పెరుగు, ఇవన్నీ వేస్తే కెమికల్స్ ఉన్నాయి కదా, అవి కూడా మానవులే కదా మరి కల్తీ చేసింది. ఈ మానవ మహాత్ముల వల్ల ఆ యొక్క శివుడి యొక్క స్వయంభూలింగాలన్నీ కూడా కెమికల్స్ రియాక్షన్స్ జరిగి ఎంత ఉన్న శివలింగం చిన్నగా అయిపోయింది. అందుకే శ్రీకాళ శ్రీకాళహస్తిలో ఎలాగ ముట్టుకొనివ్వరు అనుకోండి, అది వాయులింగం. అది శ్రీశైలంలో కాశీలో నమస్కారం బాబు, దూరం నుంచి దండం పెట్టుకోండి అన్నారు. కాబట్టి ఇదన్నీ మనమే చేసుకుంటున్నాం. కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామాలు వీటికి దర్శనానికి వెళ్ళొచ్చు ఈ భక్తులు. ఆ రోజు శివుడికి లేడీస్ నార్త్ ఇండియాలో వాళ్ళే చెంబు తెస్తారు, ఓం నమ శివాయ అని పోసే పోసేస్తారు ఇలా తలకి ముసుగు వేసుకొని నార్త్ ఇండియాలో. మరి నార్త్ ఇండియన్ భోగభూమి అది. వాళ్ళు పూర్వజన్మ పుణ్యం చేశారు. కేవలం వాళ్ళకు ఉన్నటువంటి గురుభక్తి విపరీతంగా ఉంటుంది. గురుగారు అని కాళ్ళ మీద పడిపోతారు, స్వామివారికి పరమేశ్వర అని ఓం నమ శివాయ అని వేసేస్తారు. అందువల్ల ఆడవాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇక్కడ మనకి ఉజ్జయిని ఇలాంటి గుళ్ళల్లో ఒక లేడీస్ కూడా వెళ్ళి ఆ తా శివలింగాన్ని ముట్టుకోవడం, శివలింగానికి ఈ మారేడు దళం ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం. సో చాదస్తబద్ధంగా ఈ సూపర్స్టిషియస్ బిలీఫ్స్ని నరికేయాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి ఈ ఇవి తెలియకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఆడవాళ్ళు చేయకూడదు ఇట్లా అని చెప్తున్నారు. కాబట్టి అదంతా తప్పుడు అభిప్రాయం. చక్కగా స్త్రీలందరూ కూడా చేసుకోవచ్చు శివుడికి అభిషేకం ఇంట్లో ఉన్న శివలింగానికి. అలాగే ఇకపోతే నైవేద్యం, మరి స్వామివారికి ఏదో ఒక నైవేద్యం పెట్టాలి కదా మన ఇంట్లో మనిషి అని అనుకున్నప్పుడు. మనం తినేటటువంటి అన్నమే, మనం తినేటటువంటి ఆహార పదార్థాలే. ఇప్పుడు మనమేమో అన్నం తింటాం, నార్త్ ఇండియాలో రొట్టెలు తింటారు, గోధుమలు. వాళ్ళు గోధుమలతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాన్ని స్వామికి పెడతారు. దీనికి స్టాండర్డ్గా పత్రం, పుష్పం, ఫలం, తోయమని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, నైవేద్యం ఇదే అని. కాబట్టి ఏమండి నేను మహానివేదన చేయలేదండి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. మహానివేదన అంటే అన్నం వండి ఏదేదో పెద్ద పెద్ద వడలు గిడలు ఇవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. మన భక్తి కొద్దీ మన ఇంట్లో ఉన్నది అప్పటికున్నది సాయశక్తులా పెట్టాలి. ఇక్కడ పూజ అంటే ఏంటంటే పొలోమని పోసేయడం కాదు. ఆ నీళ్ళు ఎందుకు పోస్తున్నామో అభిషేకము అని అంటే శివుడికి పైన విషం, విషాన్ని ఆయన తాగేశాడు కదా, కంఠంలో గరళ కంఠుడు, లోపల మన మనందరికీ కూడా అగ్ని ఉంటుంది, జఠరాగ్ని, దాని అంతటిని ఆయన లోపల పెట్టుకున్నాడు కాబట్టి తలపైన గంగ ఉండాలి ఆయనకి. అందుకని గంగాధరుడు అన్నారు. నీళ్లు పోసే అభిషేక అభిషేక ప్రియ శివ అన్నారు. అంటే అభిషేకం అంటే ఏంటంటే మన యొక్క చెడిపోయినటువంటి ఆలోచనల్ని, దురాశల్ని అండ్ వీటిలన్నిటిని కడిగివేయడమే అభిషేకంలో ఉన్నటువంటి అర్థం. అంటే to cleanse the bad thoughts, to cleanse the greedy thoughts. మానవుడికి పగ్గాలు వేయలేం. అందుకే రావణ బ్రహ్మకు పది తలకాయలు, పది ఆలోచనలు వాడికి. కుంభకర్ణుడు వాడు ఏం చేస్తాడు, బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. ఒక పెద్ద వరం అడిగేస్తాను నేను అని. ఏం అడుగుదాం అనుకున్నాడు, ఇంద్రాసన్, ఇంద్రుడి యొక్క ఆసనాన్ని నేను అడుగుతాను అని తపస్సు మొదలెట్టాడు. ఇది ఆల్రెడీ బ్రహ్మగారికి అర్థమైపోయింది వీడు చేసేది ఏమిటిరా అని. అందుకని దేవతలకు అర్థమైపోయింది. వీళ్ళంతా వెళ్ళి సరస్వతి తల్లిని, అమ్మ వాడు అసలే కుంభకర్ణుడు బాడీ బిల్డరు, చాలా బాడీ ఉంది వాడికి, మేము మమ్మల్ని పచ్చడి పచ్చడి చేసేస్తాడు, కాబట్టి ఇంద్రాసన్ అడుగుతున్నాడు, నువ్వు వెళ్ళిపోయి ఏదో ఒకటి ఆయన నాలుక మీదకి వెళ్ళిపోయి ఏదో ఒకటి చేయమ్మా అంటే సరస్వతీదేవి ఐం వదవదవాగ్వాదిన్యై స్వాహ సా మే బసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి, మన నాలుకల మీద నుంచుంటుంది అమ్మవారు సరస్వతి. ఓకే బేటాలారా, don't worry, I look after the matter అని చెప్పేసి సరస్వతీదేవి వెళ్ళి కుంభకర్ణుడి నాలుక మీదకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏమనింది, ఇంద్రాసన్ అని అడుగుదాం అనుకునేసరికి నిద్రాసన్ అని అడిగించేలా చేసేసింది. ఓకే గ్రాంటెడ్ అన్నాడు బ్రహ్మ. ఆరు నెలల నిద్ర, అన్యాయం జరిగిపోయిందని తెలుసుకున్నాడు రావణ బ్రహ్మ. ఏంటి మా తమ్ముడు అమాయకుడైతే నువ్వు వచ్చేసి బ్రహ్మదేవా నీకు లేదా, నీకు ఉండాలి కదా, you have cheated, నీ భక్తులను చీట్ చేయకూడదంటే బ్రహ్మదేవుడు ఏం చేశాడు, అమెండ్మెంట్ చేశాడు ఇచ్చిన వరాన్ని. ఏమని, సరేరా బాబు ఆరు నెలలు నిద్రపో, ఆరు నెలలు మెలకుగుండు అని చెప్పేసి కొంచెం అమెండ్మెంట్ చేశారు. కాబట్టి మనము మంచి సంకల్పంతో చేసినప్పుడు దేవకార్య సముద్యత అన్నారు. అంటే దేవతల యొక్క, అంటే దేవుళ్ళు అంటే పక్షపాతం ఏం కాదు, దేవతలు అంటే పక్షపాతం అని కాదు, దేవతలు అంటే మనమే, మనలో ఉన్న మంచి ఆలోచనలే మనం దేవతలు. మనలో ఉన్న వాడిని కొట్టేయాలా, వీడిని మోసం చేసేయాలా, చీటింగ్ చేసేయాలా, ఇదే రాక్షసుడు. ప్రత్యేకించి రాక్షసులు దేవతలు వేరే ఉండరు. కాబట్టి బ్యాడ్ థాట్స్ అనేటటువంటి వాటిని క్లీన్స్ చేయడానికి, మనలో ఉన్నటువంటి బ్యాడ్ థాట్స్ని క్లీన్ చేయడానికి ఈ అభిషేకం. అంతేగాని ఓ పొలమని వాటర్లు పోసేసి అభిషేకం చేసేసి బయటికి ఇంకా గుళ్ళో నుంచి బయటికి రాగానే బయటికి రాగానే పంతుల్ని మోసం చేసేసి ఆటో వాడికి డబ్బులు ఇవ్వకుండా ఆటో వాడిని మోసం చేసేస్తే ఆ పూజ ఫలించదు. అందుకనే అంతఃకరణ శుద్ధి లేనటువంటి శివపూజలేలరా, ఆత్మశుద్ధి లేని శివపూజలేలరా అని మన యోగి వేమన చెబుతాడు. కాబట్టి ఇది అభిషేకం. ఈ అభిషేకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గంధం నీళ్లతో వేయొచ్చు, పన్నీరు వేయొచ్చు, పరమేశ్వరుడికి సెంటు కూడా వేయొచ్చు, మనం వేసుకోవడం కాదు, సుగంధ ద్రవ్యాలన్నీ వేయొచ్చు. నీళ్ళు మాత్రమే వేయమన్నారని చెప్పి పరమేశ్వరుడికి నీళ్లు వేసేసి ఈ పట్టు వస్త్రాలని వీటిని పంతులు గారు ఇళ్ళకి పట్టుకుపోతూ ఉంటారు. ఎలాగో వాళ్ళకి వస్తాయి, వాళ్ళే వాళ్ళకే ఇస్తాం మనం. అయితే శివుడు అభిషేకం తడిచిపోతే ఎందుకు, శివుడికి ఏముంది అభిషేకం నీళ్ళే కదా అని చెప్పి అసలు స్వామికి చూపించకుండా పట్టుకెళ్ళిపోయేటటువంటి మహానుభావులు కూడా ఉన్నారనమాట. కాబట్టి పరమేశ్వరుడికి ఆ రోజు మాస శివరాత్రి మారేడాకును కంపల్సరీ పెట్టాలి. పెట్టి ఓం నమ శివాయ అనేటటువంటి మహామంత్రంతో, ఇది మృత్యుంజయ మంత్రం, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకవందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ విధంగా పరమేశ్వరుని కనుక మనం మహాదేవుడు ఆయన, దేవాది దేవుళ్ళకే దేవాది దేవుడు ఆయన, ఆయనే వాసుదేవుడు వామదేవుడు. అందుకని కృష్ణుడు వేరే అండి, వామదేవుడు వేరే అండి, రుద్రుడు వేరే అండి. ఇవన్నీ మేము పాండిత్యంలో అధర్వణ మీద పాండిత్యం చదివి మోడర్న్ సైన్స్లో డాక్టరేట్ తీసుకున్నటువంటి వాడిని, that I I T మద్రాస్లో. కాబట్టి ఆల్ the doubts అన్నీ కూడా మా గురువుగారి కాళ్ళు పిసికి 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 మా గురువుగారి కాళ్ళన్నీ కూడా సన్నగా అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి గురువుల వాళ్ళు చెప్పినటువంటి సారాంశమే నేను చెప్పేది. కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఈ ఉద్దేశంతో అభిషేకం చేయమంటారనమాట. అందువల్లనే ఒక గురువు ఉండాలి డిసిప్లిన్గా.
ఆ డిసిప్లిన్ జగద్గురు ఆదిశంకరాచార్యుడు బాబాయ్ రోజు అభిషేకం చేసేవాడు, మనం కూడా చేయాలి. ఆ డిసిప్లిన్ పెట్టుకుంటే గురువుని బట్టి గురువు చేసేవాడు, నా గురువు నన్ను కొడతాడు, నా గురువు నన్ను అబ్జర్వ్ చేస్తాడు అని చెప్పి మనం చేసేస్తే మనం డిసిప్లిన్ అనేది వస్తుంది. కాబట్టి మనకి గురువు లేకపోతే ఏమవుతుందంటే, ఒక గురువు గారు ఉండేవారు. ఆ గురువు గారి దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు. వీళ్ళకి బోధించేశారు, గురువుగారండి మాకు పాస్ సర్టిఫికేట్ ఇచ్చేయండి, మేము బయట ప్రజల మీదకి వెళ్ళిపోయి డబ్బులు డొనే ఇంక ఉద్యోగాలు చేసేసి మేము డబ్బులు దండేసుకోవాలా అంటారు. అరే మీకు ఎంతవరకు వచ్చిందో లేదో ఎవడికి పాస్ సర్టిఫికేట్ ఇవ్వాలో ఇస్తాను రా బాబు అని చెప్పి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అరటిపండు ఇచ్చి, అరే నాయనా శిష్యులారా ఎవరు చూడకుండా తినేసి వచ్చేయండి రా అని చెప్తారు. ఒక శిష్యుడు వెళ్తాడు గోడ వెనక్కి వెళ్ళి, గోడ వెనకాల ఎవరో అటు ఇటు చూసి ఎవరు లేరు కదా అని తినేసి వచ్చేస్తాడు. గురుగారండి తొక్క పడేసానండి, ఇది ఎవరు లేకుండా చూసానండి అని ఇలా అందరూ చేసేస్తారు. ఒక్కడు మాత్రం అరటిపండు పట్టుకొచ్చేసాడు. గురువుగారండి ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు చూస్తున్నాడండి బాబు, పరమాత్మ చూస్తున్నాడు, ఎవడూ లేని ప్లేస్, పరమాత్మ లేని ప్లేస్ ఎక్కడా లేదు అంటాడు. మరి నువ్వు ఒక్కడవే పాస్ సర్టిఫికేట్ రా, నీకు డిగ్రీ ఇస్తున్నానని యూనివర్సిటీ డిగ్రీలాగా ఆయన ఒక్కడికే ఇచ్చాడు. సో గురువు లేకుండా గురువు అని చెప్పి మనము ఆ స్వామీజీ వెంట, ఈ స్వామీజీ వెంట, ఈ నకిలీ జ్యోతిష్కుడు, ఈ నకిలీ పండితుడు వీళ్ళ దగ్గరికి వెళితే ఏమీ వరగదు, వాళ్ళకే మోక్షం రాదు, ఇంకా వీళ్ళకేమిస్తారు. కాబట్టి జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు ఆయన మార్నింగ్ అభిషేకం చేసేవాడు. బాబాయ్ మా గురువుగారు చేస్తున్నారు నేను కూడా చేయాలా అని మనం ఆ రకంగా ఈ రోజున మాస శివరాత్రి రోజున మనం చేసుకున్నట్లయితే, ఆదిశంకరుడికే మనం చేసుకున్నట్లయితే ఆయనే చూసుకుంటాడు మిగతాదంతా. అందువలన ఈ విధంగా మోక్షమే వస్తుందమ్మా. ఆఫ్టర్ ఆల్ ఇంద్రాసన్ ఎంత మోక్షం అంటే మనకు దానికి డెఫినేషన్ లేవు. చాలామంది ఆత్మ పరమాత్మలో కలిసిపోవడం ఏదో చెప్తారు, ఆత్మ తెలీదు వీడికి పరమాత్మ తెలీదు, కలిసిపోవడం గురించి చెప్తున్నాడు, మెర్జింగ్. సో జాగృతావస్థలో జాగృతిలో జాగృతావస్థను చూడగలగాలట. ఇవన్నీ జరిగే పనులు కాదు ఇవన్నీ. కేవలం ఎవరన్నా ఉంటే ప్రకాష్ మహారాజ్ అని ఉంటారు, భట్ మహారాజ్ ఆశ్రమంలో గాణగాపురంలో, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఆత్మజ్ఞానం చేస్తారు. నడిచేటటువంటి జ్ఞానబ్రహ్మ ఆయన. ఇంకెంతో కాలం ఆయన ఉండరు పాపం, పెద్ద ఆయన అయిపోయాడు. ఇంగ్లీష్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనండి, ఎవరైనా డాక్టర్లు అవనండి, యాక్టర్లు అవనండి, జడ్జెస్ అవనండి, అందరికీ కూడా సమాధానం చెప్పగలిగే దమ్ము, ఆ జ్ఞానం, ఆ విజ్ఞానం ఆయన దగ్గర ఉంది. And can he's a Marathi కాబట్టి మరాఠీ భాషలో, తెలుగు భాషలో, ఇంగ్లీష్, హిందీ అందరూ డౌట్స్ ఉన్న వాళ్ళంతా వెళ్ళి వాళ్ళు చేసుకొచ్చి ఒక్క రూపాయి కూడా తీసుకోడు. నిజమైనటువంటి యోగి ఆయన. అదమ్మా.
అలాగే గురుగారు, మాస శివరాత్రి యొక్క విశిష్టతని, మరి ఆ రోజు చేయవలసిన పనులని, పూజా విధానాన్ని, శివుణ్ణి ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.